Hi friends, welcome back to my channel Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special kabuli chana salad ఎలా తయారు చేయాలో చూద్దాం. తెల్ల శనగలు ఇవి. ఎప్పుడైనా మనం శనగలు తయారు చేసుకోవాలంటే 7 గంటల సేపు నానితే నీళ్ళల్లో బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు 5 అవర్స్ అయినా సరిపోతుంది అనుకోండి, ఎటు కుక్కర్లో ఉడుకుతాయి కదా. ఎక్కువ ఎంతసేపు నాన్న ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక కప్ తీసుకున్నాను నేను శనగలు, ఇగో నానబెడుతున్నాను చూడండి, నీళ్ళల్లో వేసాను. 7 అవర్స్ నాని ఉడకబెట్టాలి. కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో గ్లాస్ వాటర్ పోసి స్పూన్ వేసి ఉప్పేసి ఉడకబెట్టేసాను. రెడీ అయినాయి, 3 విజిల్స్ వచ్చినాయి. అవి వడేసుకుంటే తడి లేకుండా ఉంటుంది, చక్కగా బాగుంటుంది, డ్రైగా ఉంటుంది, పొడి పొడిగా. వడేయలేదనుకోండి కొంచెం అడుగున తడి ఉండి అదో రకంగా ఉంటుంది. ఉడికిని ఒక బౌల్ తీసుకొని దానిలో పోసి ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని సన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి 5-6 తీసుకొని కట్ చేశాను. టమోటా ఒక టమోటా కట్ చేశాను. కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయ. చూస్తుంటేనే బాగుంది. సాల్ట్ కొంచెం వేసాను, ఒక పావు స్పూను, ఎక్కువ పట్టదు. కారం 1 స్పూను, ఆమ్చూరు. మెయిన్ సలాడ్ చాట్కి సలాడ్కి మనకి కంపల్సరీగా ఆమ్చూరు ఉంటే బాగుంటుంది. నిమ్మకాయ కూడా ఉండొచ్చు, రెండు కలపచ్చు. Chaat masala. Healthy food, oil less food రోజు తీసుకుంటే బాగుంటుంది. ఎక్కువ తీసుకోకూడదు రోజు. ఆమ్చూరు అన్నీ మిక్స్ చేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంది చూడండి. నిమ్మకాయ పిండుతున్నాను చూడండి, దారులు పడుతున్నాయి, కనిపిస్తున్నాయా, గమనిస్తున్నారా? మొత్తం మిక్స్ చేసుకోవటం. దీనిలో ఫైబర్ ఉంటుంది, హై ప్రోటీన్ ఉంటుంది, హెల్త్కి మంచిది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది ఫుడ్డు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా తింటే శక్తి కూడా వస్తుంది. వెనక గుళ్ళల్లో ప్రసాదం ఎక్కువ శనగలే పెట్టేవాళ్ళు కదా ఆరోగ్యం కోసం. ఎప్పటి నుంచో శనగలు ప్రసాదం పెట్టేవాళ్ళు, పులిహోర ఒకటి, శనగలు ఒకటి పెద్దలు. నిమ్మకాయ చాలపోతే ఇంకొంచెం పెడుతున్నాం. Chana salad ready, yummy yummy.